telangana వ్యాప్తంగా గత కొంతకాలంగా చర్చనీయాంశంగా మారిన కేబినెట్ విస్తరణకు తెరపడింది. రాజ్ భవన్లో నూతన మంత్రులుగా gaddam vivek వెంకటస్వామి, అడ్లూరి laxman కుమార్, వాకిటి శ్రీహరి ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వారితో ప్రమాణం చేయించగా ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, పలువురు మంత్రులు పాల్గొన్నారు. సామాజిక సమీకరణకు ప్రాధాన్యమిస్తూ వీరిని ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. దీనిలో భాగంగానే ఎస్సీల నుంచి vivek మాల, అడ్లూరి laxman కుమార్ మాదిగ, బీసీల నుంచి వాకిటి శ్రీహరి ముదిరాజ్కు అవకాశం కల్పించారు. vivek, laxman చేరికతో కేబినెట్లో దళిత మంత్రుల సంఖ్య 4కి చేరింది. congress నుంచి గెలిచిన 7 బీసీలలో ముగ్గురికి మంత్రి పదవులు దక్కడం పట్ల సర్వత్రా ప్రశంసలు వెలువెత్తుతున్నాయి. ఇక శాసనసభలో ఉపసభాపతి బాధ్యతలు రామచంద్రు నాయక్ స్వీకరించారు. డోర్నకల్ నుంచి తొలిసారి గెలిచిన రామచంద్రు నాయక్కి డిప్యూటీ స్పీకర్ బాధ్యతలు ఇవ్వడం కూడా హాట్ టాపిక్ అవుతుంది. ఇక gaddam vivek రాజకీయ వారసత్వం అందినట్టే. ఆయన తండ్రి వటపర్తి వెంకటస్వామి కాకా బాటలోనే ఆయన రాజకీయం ప్రారంభమైంది. 2009లో పెద్దపల్లి నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. అనంతరం telangana ఉద్యమం ఉధృతంగా ఉన్న సమయంలో 2013లో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక తిరిగి congress పార్టీ గూటికి చేరారు. 2016లో మరోసారి టీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. రాజకీయాలతో పాటు క్రీడా రంగంలో కూడా చురుగ్గా ఉన్న ఆయన 2017లో హెచ్సిఐ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 2019లో బీజేపీలో చేరి జాతీయ స్థాయిలో సేవలందించారు. ఇక చివరకు 2023 నవంబర్లో మళ్లీ congress పార్టీలోకి చేరి చెన్నూరు ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా పదవి చేపట్టారు. ఇక మంత్రి ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి laxman విద్యార్థి రాజకీయాల నుంచే బలమైన ప్రస్తావం ఉంది. 1982లో గోదావరిఖని జూనియర్ కళాశాలలో ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఆయన రాజకీయ ప్రయాణం మొదలైంది. అనంతరం ఎన్ఎస్యుఐ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ యువ congress ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 1999లో తొలిసారి మేడారం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. జెడ్పీటీసీగా ధర్మారం ప్రాతినిధ్యం వహించి 2010, 2012లో కరీంనగర్ జెడ్పీ చైర్మన్గా సేవలందించారు. 2009, 2010, 2014, 2018లో ధర్మపురి నుంచి congress అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పొందారు. చివరకు 2023లో ఎన్నికల్లో గెలిచి శాసనసభకు ఎంపికై ఇప్పుడు మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఇక మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి రాజకీయాల్లో అడుగుపెట్టింది 1990లో ఎన్ఎస్యుఐ మక్తల్ అధ్యక్షుడిగా, ఆ తర్వాత 1993-96 మధ్య మక్తల్ మండల యువ congress అధ్యక్షుడిగా, 1996, 2001లో మండల congress సెక్రటరీగా పనిచేశారు. 2001లో మక్తల్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించారు. 2001, 2006 మధ్య మహబూబ్ నగర్ జిల్లా congress వైస్ ప్రెసిడెంట్గా సేవలందించారు.
ఆ తర్వాత నారాయణపేట డీసీసీ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. 2023లో తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించి కేబినెట్ మంత్రి పదవికి ఎదిగారు.